హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel SREEHARI 4495 VLOGS. ఈ వీడియోలో కాంపౌండ్స్తో చాక్లెట్స్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కాంపౌండ్స్ అనేవి రెడీగా ఉంటే కనుక మనకు నచ్చినట్లుగా చాక్లెట్స్ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా milk compound, dark compound, white compound, ఈ మూడు కాంపౌండ్స్తో చాక్లెట్స్ చూపిస్తున్నాను. ఈ మిల్క్ కాంపౌండ్ అనేది మనకి డైరీ మిల్క్ ఎలా ఉంటుందో లైట్గా ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. డార్క్ కాంపౌండ్ అనేది లైట్ స్వీట్తో కొంచెం చేదుగా ఉంటుంది. వైట్ కాంపౌండ్ మిల్క్ కాంపౌండ్ కంటే కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను ఫస్ట్ మిల్క్ కాంపౌండ్తో చాక్లెట్ని చూపిస్తాను. ఇలా మిల్క్ కాంపౌండ్ని మనకు కావాల్సిన ఎన్ని చాక్లెట్స్ తయారు చేయాలనుకుంటున్నామో అంత క్వాంటిటీ మిల్క్ కాంపౌండ్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టి గిన్నెలో సగం వరకు నీళ్ళను పోసి నీళ్ళను మరిగించాలి. నీళ్లు మరిగిన తర్వాత కాంపౌండ్ గిన్నెని ఈ మరుగుతున్న నీటిపైన పెట్టాలి. కానీ ఆ మరుగుతున్న నీరు అనేది చాక్లెట్ కాంపౌండ్ పెట్టిన బౌల్కి టచ్ అవ్వకూడదు. ఈ విధంగా మెల్ట్ చేసుకోవాలన్నమాట కాంపౌండ్ని. కాంపౌండ్ మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నెని కిందకి దించేయాలి. నేను డ్రై ఫ్రూట్ చాక్లెట్ అయితే తయారు చేయాలనుకుంటున్నాను కాబట్టి ముందుగానే జీడిపప్పు, పిస్తా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నెయ్యిలో వేయించి పెట్టాను. ఈ డ్రై ఫ్రూట్స్ని మెల్టెడ్ కాంపౌండ్లో వేసేసి ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఈ చాక్లెట్ని మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇక్కడ నేను రెక్టాంగిల్ షేప్లో ఉన్న చాక్లెట్స్ అయితే తయారు చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇలాంటి మౌల్డ్ అయితే తీసుకున్నాను. మనకు నచ్చిన షేప్స్లో ఉన్న మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు అనమాట. చాక్లెట్స్ తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మొత్తం ఫిల్ చేసేయాలి ఈ మౌల్డ్ అంతా. నేనైతే 6 చాక్లెట్స్ వచ్చేలాగైతే ఈ కాంపౌండ్ని తీసుకొని ఈ విధంగా అయితే చాక్లెట్ని ప్రిపేర్ చేశాను. ఈ మౌల్డ్ని 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. అంతకులోపు తీసేసినా పర్వాలేదు. 10 మినిట్స్ కంటే ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచితే చాక్లెట్స్ పైన స్వెట్ వచ్చేస్తుంది అనమాట, తడి అయిపోతుంది. మనం బయట స్టోర్ చేసుకోవడానికి కుదరదు, ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది అలా అయితే కనుక. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ చాక్లెట్ సెట్ అయ్యేలోగా నెక్స్ట్ వైట్ అండ్ డార్క్ కాంపౌండ్తో చాక్లెట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ముందు చూపించినట్లుగానే డబల్ బాయిల్ మెథడ్లో ఈ కాంపౌండ్ని కూడా మెల్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్లవర్స్ షేప్లో చాక్లెట్ తయారు చేయాలనుకుంటున్నాను కాబట్టి నేను ఇక్కడ ఫ్లవర్ షేప్ మౌల్డ్ అయితే తీసుకున్నాను. వైట్ కాంపౌండ్ని మెల్ట్ చేసేసిన తర్వాత ఈ విధంగా మౌల్డ్లోకి వైట్ చాక్లెట్ని ట్రాన్స్ఫర్ చేయాలి. నేను ఇక్కడ స్పూన్తో అయితే వేస్తున్నాను, మామూలుగా పైపింగ్ బ్యాగ్స్తో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ సగం సగం వరకే నేను ఫిల్ చేశాను చూడండి.
నేను ఇక్కడ డబల్ కలర్ చాక్లెట్ తయారు చేస్తున్నాను కాబట్టి ఈ వైట్ కాంపౌండ్ని సగం వరకే ఫిల్ చేశాను. నెక్స్ట్ డార్క్ కాంపౌండ్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని సేమ్ డబల్ బాయిల్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మెల్ట్ చేసేసిన తర్వాత వైట్ కాంపౌండ్ సగం ఫిల్ చేశాను కదా, దీనిపైన డార్క్ కాంపౌండ్ని కూడా ఈ విధంగా వేయాలి. ఇప్పుడు ఈ మౌల్డ్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఒక 10 మినిట్స్ లోపే తీసేయాలన్నమాట. ఒక 5 మినిట్స్ ఉంచినా సరిపోతుంది, సెట్ అయిపోతాయి అన్నమాట ఇవి. ఇంకా ఇప్పుడు రైస్ క్రిప్స్ చాక్లెట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా డార్క్ కాంపౌండ్ని మెల్ట్ చేసేసిన తర్వాత ఇందులో రైస్ క్రిప్స్, ఇవి వచ్చేసి రైస్ క్రిప్స్ అనమాట. ఇవి నార్మల్గా తింటే మనకు టేస్ట్ ఏం తెలియదన్నమాట. మనం ఎప్పుడైతే చాక్లెట్లో ఎప్పుడైతే యాడ్ చేస్తామో అప్పుడు దాని యొక్క ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. ఇలా మనకు నచ్చినట్లుగా రైస్ క్రిప్స్ వేసుకోవాలి. ఇంకొంచెం తక్కువగా కూడా వేసుకోవచ్చు, ఇంకా కొన్ని కావాలన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా రైస్ క్రిప్స్ మెల్టెడ్ కాంపౌండ్లో వేసేసి ఇలా మొత్తం కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఈ చాక్లెట్ని మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. నేను ఫస్ట్ అయితే దీని లోపల వైట్ కలర్ కాంపౌండ్ని ఒక లేయర్ లాగా, లైట్ లేయర్ లాగా అయితే వేసేసాను అనమాట. ఈ విధంగా ఈ మౌల్డ్ని కూడా ఫ్రిడ్జ్లో ఒక 5 to 10 minutes ఉంచి బయటికి తీసేయాలి.
ఇప్పుడు
చూడండి, ఈ మూడు కూడా చాక్లెట్స్ రెడీ అయిపోయాయి. ఈ విధంగా సెట్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఈ చాక్లెట్స్ని అన్మౌల్డ్ చేసేద్దాం. ఈ డ్రై ఫ్రూట్స్ చాక్లెట్స్ అనేవి మిల్క్ కాంపౌండ్తోనే కాదు, వైట్ కాంపౌండ్, డార్క్ కాంపౌండ్స్తో కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. మనకి ఎలా కావాలన్నా ఏ కాంపౌండ్తో అయినా మిక్స్ చేసుకొని ఇవి చేసుకోవచ్చు. చూడండి చాక్లెట్స్ ఎంత బాగా వచ్చాయో కదా. ఇంట్లోనే ఈ విధంగా కాంపౌండ్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు చాక్లెట్స్. ఈ ఎక్స్ట్రా వచ్చింది తీసేయొచ్చు అనమాట మనము నీట్గా. లేకపోతే మౌల్డ్ నిండుగా కాకుండా కొంచెం హెల్తీగా వేసుకున్నా ఇలా మనకి ఎక్స్ట్రా అనేది రాదు. ఈ విధంగా అన్మోల్డ్ చేసేసాను. చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే మాత్రం. ఈ కాంపౌండ్స్ అనేవి ఆన్లైన్లో దొరుకుతాయి, లేదంటే బయట మనకు అవైలబుల్గా బేకరీ రా మెటీరియల్స్ షాప్లో కూడా దొరుకుతాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. పిల్లలకి ఈ విధంగా రకరకాల షేప్స్లో పెడితే కనుక మనం ఇంట్లోనే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా డబల్ కలర్ చాక్లెట్ ఇంకొంచెం తక్కువగా కూడా వేసుకుంటే వైట్ కాంపౌండ్ మనకు రెండు సమానంగా లేయర్స్ ఇంకా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you so much for watching this video.